తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రా కదలిరా కార్యక్రమానికి రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ అన్నారు. తూర్పు నియోజకవర్గ Tdp కార్యాలయంలో బుధవారం నజీర్ అహ్మద్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి చేతిలో మోసపోయిన ప్రజలంతా జగన్ ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని, why not one seventy five అని జగన్ ఇప్పుడు ధైర్యంగా చెప్పలేకపోతున్నారని విమర్శించారు. Guntur తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా అక్రమాలకి హద్దు లేకుండా పోతుందని, నియోజకవర్గానికి గంజాయికి కేంద్రంగా మార్చుతున్నారని మండిపడ్డారు. చంద్రబాబుపై అవాక్కులు చెవాక్కులు పేలితే సహించేది లేదని ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ హెచ్చరించారు. కార్పొరేటర్ పోతురాజు సమత, ముప్పవరపు భారతి, ఎల్లావుల అశోక్, బీసీ నాయకులు శ్రీనివాస్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రా కదిలిరా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపుతో రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి సిద్ధమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రా కదిలిరా అనే నినాదం కేవలం తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పిలుపుగా కాకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికల వాగ్దానాలుగా తన ఓదార్పు యాత్ర ద్వారా ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా ఏ వర్గాలకైతే మోసం చేశారో, ఏ వర్గాలకైతే వెన్నుపోటు పడిచారో, ఏ వర్గాలకైతే నష్టాన్ని చేకూర్చారో ఆ వర్గాలన్నీ కూడా ఈ నినాదంతో అడుగులు అడుగేసుకుంటూ ప్రతి సభను కూడా విజయవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తన సభల ద్వారా ఎక్కడైనా ఒకే ఒక మాట చెప్తా ఉన్నారు, నేను ఎన్నికలకు సిద్ధం అని చెప్పి. నేను అడుగుతా ఉన్నా, రెండు మూడు నెలల ముందు why not one seventy five అని పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పగలుగుతావా నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాము అని చెప్పి? ఈరోజు ఆ ధైర్యం లేదు ముఖ్యమంత్రి గారి దగ్గర. ఎక్కడ కూడా నిర్మోహమాటంగా చెప్పలేనటువంటి పరిస్థితులు, వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులే రోడ్ల మీదకి వచ్చి దూషిస్తున్నటువంటి పరిస్థితులు.
ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలను తిప్పికొట్టేటువంటి క్రమంలో వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఆయన్ని అనేక రకాలుగా దూషిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం నిరుద్యోగ సమస్య విచ్చ మితిమీరిపోయినటువంటి పరిస్థితులు, దేశంలోనే గ్రాడ్యుయేట్ నిరుద్యోగులు మన రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు, రైతుల ఆత్మహత్యలు కానీ, మహిళల మీద దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, అత్యాచారాల్లో కూడా మన రాష్ట్రం దేశంలోనే నాలుగు ఐదు స్థానాల్లో నిలిచినటువంటి పరిస్థితులు. ఒక పక్కన నిరక్షరాస్యత, ఒక పక్కన అభివృద్ధి లేకపోవడం, ఏ సూచిక చూసినా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలను ప్రతిబింబిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి చేయనటువంటి నేరాల మీద అనేక రకాలుగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు బనాయించి ఈ సైకో ముఖ్యమంత్రి ఆనందం పొందుతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికైనా వైసీపీ శ్రేణులు ముఖ్యంగా దోచుకోవడం, దాచుకోవడానికి అలవాటైనటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా Guntur తూర్పు నియోజకవర్గానికి సంబంధించి మీరు మాట్లా మా నాయకుడు బహిరంగ సభలో చెప్పారు, డ్రగ్స్ మాఫియాకి, గంజాయి మాఫియాకి కేర్ ఆఫ్ అడ్రస్ Guntur గా మారింది. శాసనసభ్యుడి ప్రమేయంతో ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. అక్రమంగా వక్ఫ్ బోర్డు ఆస్తులను అన్యాక్రాంతం చేశారు. పిల్లల భవిష్యత్తును నాశనం చేసేటువంటి విధంగా ఈ ఎమ్మెల్యే వ్యవహార తీరు ముందుకు సాగుతూ ఉందని చెప్పి చెప్పడమే కాకుండా వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి ఒక మహిళ మీద చేయనటువంటి నేరానికి అక్రమంగా ఆమె మీద దాడి చేయడం, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భయభ్రాంతులు గురి చేసేటువంటి విషయం చెప్తే దాన్ని సమర్థం ఎదుర్కోలేక ఈరోజు చౌకబారు విమర్శలు చేయడం. మేము అడుగుతా ఉన్న ముస్తఫా గారు, మీ అవినీతి చిట్టా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. వైసీపీ ఎమ్మెల్యేగా మీరు గుట్కా వ్యాపారం చేస్తున్నటువంటి విషయం ప్రజలకు తెలిసినటువంటి వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే మీరు ఎవరికైతే లీజ్ ఇచ్చారో అక్రమ గుట్కా తయారీ కంపెనీ మీ ప్రిమిసెస్లో నడుస్తున్నటువంటి వాటా ఎస్పీగా ఆ రోజు అమ్మిరెడ్డి గారు మీకు ఆ రోజు మీరు మీ ఫ్యాక్టరీలో ఈ గుట్కా ఫ్యాక్టరీ నడుపుతా ఉన్నారని చెప్పి చెప్పినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.